మొన్న ఒక వీడియో పెడితే చాలామంది అడిగిండ్రు దీన్ని ఏమంటారు అని చెప్పి. దీన్ని పర్సనల్ బాస్కెట్స్ అని అంటారు. అంటే ఒక షిప్ నుంచి వెళ్ళి ఇంకో షిప్ కానీ లేదంటే ఆఫ్ షోర్ ప్లాట్ఫామ్స్కి సేఫ్గా మనుషుల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి దీన్ని యూస్ చేస్తారు. మామూలుగా షిప్లో ఉన్న Crane కానీ లేదంటే ప్లాట్ఫామ్ మీద ఏదైనా Crane ఉంటే దాని సాయంతో దీన్ని మోసుకొని అట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు మనుషుల్ని. ఇక్కడ వీళ్ళు ఒక సేఫ్టీ ప్రికాషన్ ఫాలో కాలేదు. నార్మల్గా లైఫ్ జాకెట్ కూడా వేసుకోవాలి. పొరపాటున పడిపోయే ఛాన్స్ ఉంటే కనీసం లైఫ్ జాకెట్ వల్ల వాళ్ళు ఫ్లోట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ ఇంటర్నేషనల్ సేఫ్టీ స్టాండర్డ్స్ అన్నీ ఫాలో అయ్యి తయారు చేస్తారు. మామూలుగా మేము షిప్ దిగాలి అని అంటే మంచి వెదర్ ఉన్నప్పుడు గ్యాంగ్వే ఇంకా పైలట్ ల్యాడర్ తోటి దిగుతాం. కాకపోతే వెదర్ బాగాలేకపోయినా, యాక్సెస్ సరిగ్గా లేదు అన్నప్పుడు సేఫ్టీ బాస్కెట్ తోటి మేము దిగుతాం. ఇది చాలా క్రిటికల్ ఆపరేషన్. సో కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ Crane ఆపరేట్ చేస్తున్న అతనికి కింద అది ఎంతవరకు కిందికి వెళ్ళిందో తెలియదు అనమాట. సో మధ్యలో ఒక అతను తనకి కమ్యూనికేషన్ చేయడానికి హెల్ప్ చేస్తాడు, హ్యాండ్ సైన్స్ కానీ వాకీ టాకీతో.